అనే క్వాష్ పిటిషన్ మీద సుప్రీంకోర్టు నిన్న తీర్పును వెలువడించిన సంగతి అందరికీ తెలుసు. అది అందరికీ అర్థమయ్యే రీతిలోనే ఉంది, చాలా స్పష్టంగా కూడా ఉంది. మరి ఎందుకనో సిఐడికి, బ్లూ మీడియాకి వేరే రకంగా వినిపిస్తారు. సిఐడి వాదనలు విచిత్రంగా ఉన్నాయి. ఇద్దరు న్యాయమూర్తులు కొన్ని అంశాలను ఏకీభవిస్తూ 17A వర్తింపు చేయడం ఉంటుందా ఉండదా అనే అంశం మీద పరస్పర విరుద్ధ అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు, జడ్జిమెంట్లో పొందుపరిచారు. 17A ప్రకారం గవర్నర్ గారి అనుమతి తప్పనిసరి అనే అంశాన్ని ఒక జడ్జి గారు సమర్థించారు. మరొక జడ్జి గారు అనుమతి అవసరం లేదు అని చెప్పకుండా ఏ డేట్ నుంచి ఇది వర్తిస్తుంది, దర్యాప్తు ప్రారంభం రోజు నుంచా లేదా కేసు పెట్టిన రోజు నుంచా, కేసు అయితే దర్యాప్తు జరిగింది లేదు, ఇది ఎప్పుడో జరిగిన కేసు, ఈ అంశాల మీద వారి మధ్య ఏకాభిప్రాయం లేక సీజే గారికి రిఫర్ చేస్తే వీరికి తోచిన మాటలు వీరు మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరం. అవును, ఎందుకంటే జడ్జిల్నే సోషల్ మీడియాలో, హైకోర్టు జడ్జిల్నే సోషల్ మీడియాలో వేధించిన చరిత్ర వైసీపీ నాయకులు. నీలి మీడియాది కూడా అదే పరిస్థితి. అదేదో అసలు వాస్తవాలు పరిశీలిస్తే ఆ జడ్జిమెంటు రావటం వల్ల పెద్దగా ప్రయోజనం కూడా లేదు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇప్పటికే అన్ని కేసుల్లో బెయిల్ మీద ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధమైన చర్య కాదా అనే అంశానికి సంబంధించిన విషయం మాత్రమే దానిలో బయటకు వస్తుంది అనేది మేము ఊహించింది. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్లో బెయిల్ మీద ఉన్నారు, ఇసుక కేసులో బెయిల్ మీద ఉన్నారు, ఉచిత ఇసుక కేసులో బెయిల్ మీద ఉన్నారు, లిక్కర్ కేసులో బెయిల్ వచ్చింది. ఈ బెయిల్ ఇస్తున్న సందర్భంలో వివిధ జడ్జిలు చేసిన కామెంట్లు మనం ఒకసారి స్టడీ చేయాలి. వీళ్ళు ఎంత వ్యవహార శైలి ఏ దిశగా ఉంది దర్యాప్తు సంస్థ? ఉదాహరణకి ఉచిత ఇసుక కేసులో తీర్పులు ఏం చెబుతున్నారంటే, చంద్రబాబు గారికి కానీ, శ్రీ చంద్రబాబుకి కానీ, ఆయన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మరియు ఇతరులకు కానీ ఉచిత ఇసుక పాలసీ ద్వారా లబ్ధి పొందారనడానికి ఏ రకమైన ఆధారాలు దర్యాప్తు సంస్థ మా ముందు ఉంచలేదు. వారు ఇచ్చిన నివేదిక ప్రకారం ప్రాథమిక ఆధారాలను కూడా ఇంకా సేకరించవలసి ఉంది. అందువల్ల ముందస్తు బెయిల్ మంజూరు చేస్తుంది. అంటే మీరు కేసు పెట్టారు, ఎంక్వైరీ జరుగుతుందన్నారు, ఎంక్వైరీలో ప్రాథమిక ఆధారాలు కూడా లేవు, అందుకే మేము బెయిల్ ఇస్తున్నామన్నారు. ఇది ఉచిత ఇసుక కేసు. లిక్కర్ కేసు చదువుదాం. లిక్కర్ కేసులో గౌరవ హైకోర్టు వారు శ్రీ చంద్రబాబు నేరం చేశారనడానికి ఆధారాలను దర్యాప్తు సంస్థ సేకరించాలని అభిప్రాయపడింది. అంటే దర్యాప్తు సంస్థ మీకు ఆధారాలు ఉంటే తీసుకురండి, అంతేగాని కేసు గబగబా కేసు పెట్టేసి అరెస్ట్ చేసేద్దాం అనే ఒక ఆలోచన మీకు ఎక్కువగా కనపడుతుంది అన్నట్టు దాని అభిప్రాయం. మరొకటి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు. అది ఇంగ్లీష్లో ఇందాక చెప్పింది లిక్కర్ కేసులో ఇంగ్లీష్లో చెప్పాలంటే, after careful perusal of material placed, this court views that the respondent means that state has to gather prima facie material supporting the contents of the report to establish the petitioner alleged role in commission of the offence. Offence జరిగిందని చెప్పడానికి ప్రాథమిక ఆధారాలు సేకరించాలని సూచన చేసింది తప్ప ఇంతవరకు ఏమి మీరు రెస్పాండెంట్ మెటీరియల్ సపోర్టింగ్ ఏమి లేదని చెప్పింది. ఇంకా ఇన్నర్ రింగ్ రోడ్ కేసు చదివితే, ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఎఫ్ఐఆర్లో చేసిన క్విడ్ ప్రోకో ఆరోపణలకు సుదీర్ఘ విచారణ జరపాలని చెప్పారు. అధికార దుర్వినియోగం, రాష్ట్ర ఖజానాకు నష్టం, ప్రజా ప్రయోజనాలు దెబ్బతీయడానికి కొందరు అక్రమంగా లబ్ధి చేకూర్చడం మొదలగు ఈ ఆరోపణలపై దర్యాప్తు ఇంకా పెండింగ్లో ఉన్నదని చెప్పినందున మేము ఏ నిర్ధారణకు రావటం లేదు. అయినప్పటికీ ఈ ఆరోపణలపై కనీస ప్రాథమిక ఆధారాలు దర్యాప్తు సంస్థ వద్ద లేవని చెప్పగలం. అంటే ఇంత డెలిబరేట్గా కోర్టులు బెయిల్ మంజూరు చేసే సమయంలో వ్యాఖ్యానిస్తే, స్కిల్ కేసులో కూడా రెగ్యులర్ బెయిల్ ఇస్తూ హైకోర్టు 22 నెలల తర్వాత అకస్మాత్తుగా శ్రీ చంద్రబాబును అరెస్టుకు ముందు మాత్రమే ముద్దాయిగా చేర్చారని, దర్యాప్తును ఆయన్ని ప్రభావితం చేస్తున్నారని చెప్పడానికి ఏ రకమైన ఆధారాలను దర్యాప్తు సంస్థ చూపించలేదని, అందువల్ల ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తున్నామని చెప్పారు.
స్కిల్ కేసులో పరిస్థితి అదే, లిక్కర్ కేసులో పరిస్థితి అదే, ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో పరిస్థితి అదే, ఆఖరికి ఉచిత ఇసుక పాలసీలో కూడా పరిస్థితి అదే. అంటే దర్యాప్తు సంస్థ ఏం చేస్తుంది? ఈ 4 కేసుల్లో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఒక్క వ్యాఖ్య కూడా లేదు. అంతేకాకుండా ఇది రాజకీయ ప్రేరేపిత కేసు అనేది స్పష్టమవుతుంది కదా. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి, దర్యాప్తు సంస్థ ఉద్దేశపూర్వకంగా లాయర్లు, గవర్నమెంట్ లాయర్లను వాడి ఏ రకమైన ఆధారాలు సేకరించలేక చేతులెత్తేస్తారు. దీనికోసం వారు నియమించుకున్న ప్రభుత్వ లాయర్లందరినీ కాదని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సుప్రీంకోర్టులో లాయర్లను ఎంగేజ్ చేసి ఏం సాధించారు? చివరికి ఏమైంది? ఈ కేసులన్నింటిలో బెయిల్ వచ్చింది, రెగ్యులర్ బెయిల్. ఆ స్కిల్ కేసులేమో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి వెళ్ళింది. ఇది రాజ్యాంగ బద్దానికి సంబంధించిన అంశం. ఒక రకంగా ఇప్పటి వరకు నేను న్యాయ వ్యవస్థకు సంబంధించిన అంశాలు మాట్లాడాను కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడటం జరిగింది. రాజకీయంగా మాట్లాడితే ఈ కేసు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఒక వరం. ఇది ఉచిత రాజ్యాంగ ధర్మాసనానికి పంపటం వల్ల ఆ ధర్మాసనం సపరేట్గా 3 మెన్ మెంబర్ని వేస్తారా, రాజ్యాంగ ధర్మాసనానికి వేస్తారా అనేది చూడాలి. సో చంద్రబాబు గారు బెయిల్ మీద ఉన్నారు. 3 నెలలు 2 నెలలు ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లు రావడంతో ప్రజలందరి అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారిపోతుంది. మారిపోయిన తర్వాత జరగబోయేది ఏంటి అంటే, ఇది భారతదేశంలోని అనేక మంది రాజకీయ నాయకులకి లేదా ఉన్నత హోదాలో ముఖ్యమంత్రిగా, మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరి విషయాల్లో వేధించడానికి అవకాశం. ఈరోజు వార్తల ప్రకారం జస్టిస్ అనిరుద్ బోస్ గారు మాట్లాడిన దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, రఫేల్ కేసులో ఏదైతే ఉదాహరణలుగా తీసుకున్నారో అదే ఉదాహరణని ఆయన తీసుకొని తన జడ్జిమెంట్ రాసినట్టుగా వార్తా కథనాలు వినపడతాయి. అంటే కేవలం ఒక రాజకీయ పూరితమైన కక్ష ద్వారా మాత్రమే ఈ కేసులు పెట్టారంటానికి, ఎందుకంటే ఆ ఉదాహరణలు ఏమున్నాయి?
కావున ఎప్పుడైనా వాస్తవాలు గ్రహించండి. తీర్పులకి మీ ఇష్టం వచ్చిన వ్యాఖ్యానాల్ని ఆపాదించవద్దు. తీర్పుని తీర్పుగా చదివి అందులో ఉన్న అంశాలను తూచా తప్పకుండా పొల్లు కూడా పోకుండా మాట్లాడటం అనేది చాలా ముఖ్యమైన అంశంగా భావిస్తూ, ఈ కేసులు ఏవి నిలబడే కేసులు కాదు. రోజులు దగ్గర పడి ఈ గవర్నమెంట్ పడిపోవటం ఖాయం. పెద్ద ఎత్తున మెజారిటీతో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. వీళ్ళు జైలుకి వెళ్ళటం ఖాయం. అందులో భాగం ఏంటంటే రాజకీయ నాయకులే కాదు, కొంతమంది న్యాయవాదులు కూడా వెళ్తారేమో తెలియదు. అధికారులు మాత్రం ఖచ్చితంగా జైలు చూస్తారనేది నేను నమ్ముతున్నాను.